నమస్తే, welcome to Kanuri Creations. ఇప్పుడు సినిమాలు చూసి యువత చెడిపోతున్నారు అని అంటారు. కాకపోతే సినిమాలలో మంచి చూపిస్తారు, చెడు చూపిస్తారు. ఒకవేళ చెడునే తీసుకునే వాళ్ళకి మీరు వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి? చెడు వైపు వెళ్లకుండా ఏం చేయాలి? అలా వాళ్ళకి ఆలోచన రాకుండా.
మీరు నన్ను బాగా ఇరుకుని పెట్టారు. ఎందుకంటే రీసెంట్గా నేను కూడా సినిమాలో యాక్ట్ చేయడం స్టార్ట్ చేశాను. 2 సినిమాల్లో చేశాను. ఇప్పుడు మీరు సినిమాల్లో చూడటం వల్ల పాడైపోతారా ఇదంటే నేను నా వైపు నుంచి చెప్పట్లేదు. అంటే ఒక సినిమా ఇండస్ట్రీతో పరిచయం ఉన్న వ్యక్తిగా చెప్పకుండా, సినిమా అనే కాదు ఏ మాధ్యమంలోనైనా బ్యాడ్ అనేది చాలా స్పీడ్గా అట్రాక్టివ్గా వెళ్తుంది.
స్ప్రెడ్ అవుతుంటుంది. అవును.
దానికి ఉన్న స్పీడ్ ఎక్కువ. మనందరం సెంటు కొట్టుకొచ్చామండి. మీ ఫ్లేవర్ నాకు, నా ఫ్లేవర్ మీకు వచ్చే అవకాశం కూడా లేదు. ఒక చనిపోయిన ఎలుక అక్కడ ఉంది, మొత్తం రూమ్ అంతా వాసన వస్తుంది. Bad has more speed. అలాగే రోజు పాలు దగ్గర మీరు ఒక్కరోజే 2 చుక్కల విషం కలుపుకున్నారు, ఇది స్పీడ్గా పనిచేస్తుంది. సో ఈ సినిమాలు చూడటం అనేది ఇప్పుడు మనం చరిత్ర తీసుకుంటే మహాభారతం తీసుకుందాం. వాళ్ళు ఏ సినిమాలు చూసి ఆ అమ్మాయిని చీర పట్టుకుని లాగారు? చూడలేదు కదా. అప్పుడు వాడి వ్యక్తిత్వ ప్రాబ్లం అది. మహాభారతంలో దుశ్శాసనుడు ఏ సినిమా చూసి మోటివేట్ అయ్యి ద్రౌపదిని చీర పట్టుకులాగాడు? అప్పుడు సినిమాలు లేవుగా మరి. అంటే చెడు గుణం అనేది అప్పుడు ఉంది. ఇది ఉండటం ఏంటంటే ఎస్పెషల్లీ టీనేజ్లో వాళ్ళకి మంచి చెడు తెలియని వయసులో, బాల్యం నుంచి యుక్త వయసులోకి వస్తున్నప్పుడు ఆ వయసులో మ్యాక్సిమం సెక్సువాలిటీ మీద, క్రిమినాలిటీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పుడుతుంది.
ఓకే. ఓకే.
అందుకే చూడండి, బైక్ ఆడు మామూలుగా వెళ్ళడు, ఎటు పడితే అటు పోతూ ఉంటాడు అంతే. ఎస్ బర్ర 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 అంటే అదొక ఐడెంటిటీ కోసం చేసే పని.
అవును సార్.
ఇలా చూస్తే, ఇలా చేస్తే, ఈ శబ్దం చేస్తే నన్ను అందరూ చూస్తారు. అదే సమయంలో రెగ్యులర్గా ఇలాంటివి చూడటం వల్ల ఖచ్చితంగా స్పీడ్గా వెళ్తుంది. మంచి కొంచెం స్లోగా వెళ్తుంది, చెడు స్పీడ్గా వెళ్తుంది. అది సినిమా మాధ్యమే కావచ్చు, అన్ని సినిమాలు ఇంకా లిమిటేషన్స్ ఉన్నాయి. ఒక సెన్సార్ బోర్డు, ఒక లెక్క ఉంది దానికి. మనకి యూట్యూబ్లో తీస్తుంది కదా, ఇంక ఇప్పుడు ఇంక వెబ్ సిరీస్ వస్తున్నాయి. అంటే తీసుకునే నేను ఒక్కటే అంట, సినిమా థియేటర్లో ఉంది, లేదా నెట్లో ఉంది, లేదా మొబైల్లో ఉంది, నొక్కటం నీ ఆప్షన్.
అవును.
నువ్వు ఓపెన్ చేస్తేనే కదా అది వస్తుంది.
అవును.
నువ్వు చెడని తెలిసినప్పుడు ఎందుకు చూస్తున్నావు? బ్లేమ్ చేయాల్సిన అవసరం ఉంది అసలు? టీవీ మీ ఇంట్లో ఉందండి, రిమోట్ నీ చేతిలోనే ఉంది కదా, అది చెడని తెలిసి కూడా ఎందుకు చూస్తున్నావు అంటే నీకు ఎక్కడో ఇంట్రెస్ట్ ఉంది. సో సినిమాలు చూడటం వల్ల మారిపోతారు లేదా పాడైపోతారు అంటే వాడికంటూ ఒక వ్యక్తిత్వం లేనప్పుడు చెప్తే పాడైపోవటం లేదు. తను ఎంటర్టైన్మెంట్లో చూసి అక్కడ వదిలేయగలిగితే వెల్ అండ్ గుడ్. కానీ నేను చెప్పిన ఏజ్, ఎందుకంటే అది మంచి చెడు తెలియని వయసు, యుక్త వయసులోకి వస్తుంది కాబట్టి ఎస్పెషల్లీ I suggest 10th దగ్గర నుంచి వాడు ఇంటర్మీడియట్ 3 years సినిమాలు చూడకుంటే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఆ వయసులో వచ్చే అట్రాక్షన్స్, కౌమార దశ అంటారు, ఏజ్ అట్రాక్షన్స్ కొంచెం దూరంగా ఉండడానికి అవుతుంది.
అవును.
లేకపోతే వాడికి ఆల్రెడీ లోపల ఒక డిజైర్ ఉంది, దాన్ని కొంచెం ఇంకెక్కువ చేసినట్టు అవుతుంది.
మంచి కూడా అంతే. అదే వయసులో మీరు కరెక్ట్గా ట్రీట్ చేసి తీసుకెళ్ళి కూర్చోబెడితే వాడు మంచిగా కూడా ఆలోచిస్తాడు. అదే సైంటిస్ట్ కూడా చేయొచ్చు వాడిని.
అవును.
కాకపోతే పరిసరాలు మనకి ఎక్కువ రెగ్యులర్గా అదే చూస్తుంది. మీరు పొద్దున్న లేసండి, మీ కార్లో వస్తున్నారు, రోజు ఒక దేవుడి పాట పెట్టుకున్నారు, ఒక రోజున టేప్ రికార్డ్ ఆఫ్ చేయకపోయినా టైంకి ఆన్ చేయకపోయినా ఒకవేళ అది ఖరాబ్ అయినా ఆటోమేటిక్గా ఆ పాటే గుర్తొస్తుంది.
అవును.
సేమ్ రివర్స్ ఒక ఐటమ్ సాంగ్ పెట్టుకుంటున్నారు రోజు పొద్దున్న, ఆటోమేటిక్ మీరు ఆన్ చేయగానే అది వస్తుంది. అంటే ట్యూన్ అయి ఉంటుంది దానికంతే. సో ఆ వయసు డేంజరస్ కాబట్టి మంచి చెడు తెలుసుకునే అవకాశం తక్కువ కాబట్టి ఇప్పుడు వస్తున్న సినిమాల్లో చాలా తక్కువ సినిమాల్లో మాత్రమే మనకి సోషల్ ఓరియంటెడ్గా వస్తున్నాయి కాబట్టి లేక చూడకుండా ఉంటే బెటర్. చూసిన తర్వాత ఎలాగో అట్రాక్ట్ చేస్తుంది. ఎంత మనిషి అయినా మనిషే కదా, మనం చూసి మన మనిషి జోకేస్తే నవ్వుతాడు, అలాగే క్రైమ్ చూస్తే ఆ ఫీల్ వస్తుంది కాబట్టి చూడకుండా ఉంటే బెటర్. ఆ వయసులో లేదు అవగాహన ఉండి పెద్ద పేరెంట్స్ సమక్షంలోనో లేకపోతే దాన్ని కరెక్ట్గా చెప్పాడు అంటే ఓకే.
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలంటారు. కాకపోతే ఈ రోజులలో లవ్ అండ్ మ్యారేజ్ విషయాల్లో చాలామంది తొందరపడుతూ ఉంటారు. అసలు ఏ ఏజ్ వాళ్ళు వాటికి అర్హులు?
ఓ వెరీ గుడ్. ఇప్పుడు వాళ్ళు దాన్ని పాజిటివ్గా తీసుకున్నారు, అంటే వాళ్ళ వైపు తీసుకున్నారు. ఏ వయసులో ముచ్చటంటే ఆ వయసులో నాకు వయసు అయిపోతుంది అనిపించాలని ఫీలింగ్తో వచ్చారు. యాక్చువల్గా దాని అర్థం అది కాదు. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలంటే చదువుకునే వయసులో చదువుకోరా బాబు, జాబ్ చేయాల్సినప్పుడు జాబ్ చేయి, సంసారం చేయాల్సినప్పుడు సంసారం చేయి, పిల్లల్ని చూసుకోవాల్సిన పిల్లలు అంటే ఏ వయసుకున్న స్టెప్ అది. వీళ్ళు ఎలా రివర్స్ లేరంటే ఒకప్పుడు 18 సంవత్సరాలకి 14 సంవత్సరాలు పెళ్ళిళ్ళు చేశారు, మాకు పెళ్లి చేసుకోవడానికి లేట్ అవుతుంది కాబట్టి ఈ లోపల ప్రస్తుతానికి ప్రాక్టీస్ అన్నట్టు మొదలెట్టేశారు. ఏ వయసులో ముచ్చట అంటే ఆ వయసు ఆ రాంగ్ మీనింగ్ వెళ్ళారు. దట్స్. ఇంకా మళ్ళీ పెళ్ళి ప్రేమ అనేది డిఫరెంట్ సబ్జెక్ట్. యాక్చువల్గా కెరియర్ బిల్డ్ చేసుకునే సమయంలో ఫస్ట్ కెరియర్, తర్వాతే కెరియర్లో వచ్చే భాగం భాగస్వామి. కెరియర్ బాగున్నప్పుడు భాగస్వామి వస్తే ఆటోమేటిక్ ఇద్దరు ఇబ్బంది పడాలి. దానికి పెళ్ళికి లేదా ప్రేమకు క్వాలిఫికేషన్ అవసరం లేదు. ఎవడన్నా ఎవరికైనా ఎలువ చెప్పచ్చు. నేను ఒకటే చెప్తా, ప్రేమించానని చెప్పడానికి పైసా ఖర్చు ఉండదు. ప్రేమని చూపించడానికి ప్రతి క్షణం డబ్బులు కావాలి. చెప్పండి, ఏ బంధంలో మీరు డబ్బులు ఇన్వాల్వ్ కాకుండా ప్రేమను ఎలా చూపిస్తారో చెప్పండి.
అలా పాసిబుల్ కాదు సార్.
ఏ బంధంలో చూపిస్తారు? మాకు మా అమ్మ అంటే ఇష్టం, లేదా మా అమ్మ ముసలి వయసులో ఉంది, ఆమెకి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అమ్మ అయ్యో అంటే కుదరదు, తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, దానికి డబ్బులు ఖర్చు అవుతుంది.
అవును.
ప్రేమ అని చెప్పడానికి పైసా ఖర్చు అక్కర్లేదు, మాటలే కాబట్టి పెద్ద ఖర్చు అక్కర్లే. ప్రేమని చూపించాలంటే ప్రతి చోట డబ్బులు కావాలి. ఇప్పుడు నేను ఇక్కడికి వస్తున్నా, నా కోసం మంచి కాఫీ తెప్పించాలను లేదా జ్యూస్, దానికి కూడా డబ్బులు కావాలి. You are giving me respect, that it involves money. మనం 1960sలో లేవు, అప్పుడు డబ్బులు పెద్ద తక్కువ వాల్యూ.
అవును.
ఎదుటి వ్యక్తికి మనం ఎంత సహాయం చేస్తామనే దృక్పథంతో ఉండేవాళ్ళు. ఇవాళ ప్రతిదానికి ఒక కాస్ట్ ఉంది. కాబట్టి ఆ వయసులో ప్రేమ అనేది చెయ్యాలా చేయొద్దని కాసేపు పక్కన పెడితే, ఎట్ the end product ఏంటి, ఏ పర్పస్తో ప్రేమ చేస్తున్నావు అంటే ప్రేమించడానికి ఏ పర్పస్? నువ్వు సినిమా చూసి మోటివేట్ అయ్యావా, నీ ఫ్రెండ్ గారు చెప్పాడు, ఎవరు చెప్తున్నారు నేను ప్రేమ గురించి అసలు?
ఒక మంచి స్టూడెంట్ లైఫ్లో తీసుకుంటే ప్రేమ అనే సబ్జెక్ట్ వీళ్ళు ఎవరు చెప్తున్నారు? సైన్స్ చెప్పడానికి సైన్స్ టీచర్ ఉన్నాడు, మ్యాథ్స్ చెప్పడానికి మ్యాథ్స్ టీచర్ ఉన్నాడు, ఇంగ్లీష్ చెప్పడానికి ఇంగ్లీష్ టీచర్ ఉన్నాడు, లేదా అప్పుడప్పుడు మోటివేషన్ అలాంటి వాళ్ళు ఉన్నారు. ఈ ప్రేమ అనే సబ్జెక్ట్ ఎవరు పరిచయం చేస్తున్నారు వాళ్ళకి? మీడియా ఏదైనా కావచ్చు, మ్యాక్సిమం సినిమాలు అనుకుందాం. సినిమా అంటేనే అది కథ, script work, it's not true కదా. సినిమా అంటేనే స్టోరీ, అది కదా, జరిగింది కాదు కదా. సో దాన్ని తీసుకుని నువ్వు నిజం అనుకుని నమ్మేస్తే, ఆ వయసులో అదే ప్యాషన్గా తీసుకుని లేదా అదే నిజం అనుకొని ప్రేమించానని తిరిగితే తర్వాత పరిస్థితి ఏంటి? లైఫ్ కెరీర్ బిల్డ్ చేసుకోవాల్సిన వయసులో ప్రేమ కోసం వెళితే, ఓకే నిజంగా అమ్మాయి ఒప్పుకుంది లేదా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఆ క్షణం నుంచి నేను బయటికి వెళ్ళిపోతే పరిస్థితి 14 సంవత్సరాల వయసులో, లేదా ఇవాళ కొంతమంది 8th class girl friend అంటారు.
అవును.
అదొక అంటే ఆ టర్మ్ చాలా టెంప్టింగ్ వర్డ్ వాడికి, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అనేది. దానికి వస్తాను మీన్
అంటే వాళ్ళు ఒక ఏజ్‌తో సంబంధం లేదు అంటే అలానే ఫిక్స్ అయినట్టున్నారు సార్.
అంటే స్టేటస్లో పెట్టుకున్నారు అది.
ప్రేమకి ప్రేమకి ఏజ్‌తో సంబంధం లేదు అనేవి బాగా విని విని వాళ్ళకి.
దాని ముందు చాలా ఉంది. ప్రేమ అంటే త్యాగం, ప్రేమ అంటే గౌరవించడం, ప్రేమ అంటే ఎదుటి వ్యక్తిని మనం ఏం ఎక్స్పెక్ట్ చేయ, ఇవన్నీ చదవలేదా మరి? ప్రేమ అంటే ఏ ఏజ్, ప్రేమకు వయసు తప్పలేదు, ఒకటే గుర్తుపెట్టుకుంటారు. ప్రేమ అంటే ఒక బాధ్యత అండి. నేను ప్రేమిస్తున్నాను అంటే it's responsibility. ఆ వ్యక్తి కావాల్సిందని చూసుకోగలగడం, కేవలం వ్యక్తిని చూసుకుంటూ కూర్చోవడం కాదు కదా. బాగుంది కదా నువ్వు దేవతలో ఉన్నాను పూజ చేసుకుంటూ కూర్చుంటారు, సాయంత్రానికి ఆకలేస్తే అన్నవాడు పెడతాడు, పెట్టాలి కదా.
అవును.
పూలు తీసుకొచ్చి నువ్వు నా దేవత, నువ్వు నా దేవత రోజంతా కూర్చున్నాడు. సాయంత్రానికి ఏముంటుంది? అమ్మాయి నిజంగా ప్రేమించారు, అమ్మాయిని తీసుకెళ్ళాడు, పెళ్లి చేసుకున్నాడు. ఇంకా అమ్మాయి ముందుకు వచ్చాను, నువ్వు నా దేవత, నువ్వు నా హీరోయిన్, రోజంతా పోయాడు. సాయంత్రానికి ఏముంటుందంటే సరే ఏమో ఫస్ట్లో కొత్తలో కదని ఆ రోజంతా పడుకుంది, తినకుండా పడుకుంది. నెక్స్ట్ రోజు పొద్దున్న లేవగానే బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా నువ్వు నా దేవతను పూజ మొదలెట్టాడు. ఏముంటుంది అప్పుడు అమ్మాయి? మరి పిచ్చామని ఎక్కిందారు బయటికి వెళ్ళాము తీసుకురారంటది. మరి నిన్నటిదాకా ప్రేమ అంటే అదే వర్డ్స్ బాగా నచ్చినాయి కదా నీకు, నువ్వు బాగున్నావు, మీ ఫ్రెండ్స్ అందరూ నీ స్మైల్ బాగుంది, నీ హెయిర్ స్టైల్ బాగుంది అంటే నిన్నటి వరకు చాలా బాగుంది కదా.
అవును.
అంటే ప్రేమ అని మాటలే వేరు, ప్రాక్టికాలిటీ వేరు కదా. తిండి కావాలి కదా, బతకడానికి ఇల్లు కావాలి కదా, గుడిసెల్లో ఉండలేరు కదా.
అవును.
ఉన్నా మళ్ళీ ఆల్రెడీ అమ్మాయి పెరిగిన వాతావరణం అనుభవించిన లగ్జరీస్ అన్ని చూసుకోవాలి కదా. సో ప్రేమకి వయసుకి నేను మాట్లాడట్లేదు, కానీ ప్రేమించడానికి ముందు బాధ్యతలు నిర్వర్తించగలిగిన కెపాసిటీ, దాన్ని ప్రేమించిన వ్యక్తిని ప్రేమగా చూసుకునేంత ఫెసిలిటీస్ ఇచ్చే కెపాసిటీ లేనప్పుడు ప్రేమించడం, అలా జరిగినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ గ్యాప్ వస్తుంది. తర్వాత కంపేర్ చేసుకుంటే తనతో పాటు పెరిగిన వాళ్ళు, తనతో ఫ్రెండ్స్, తన రిలేటివ్స్ ఎవరైతే బాగున్నారో వాళ్ళని చూసి ఆ అబ్బాయి లేదా అమ్మాయి ప్రతిసారి బాధపడుతుంటారు జీవితాంతం. ఆ బాధ ఇంకెక్కువైతే ఫ్రస్ట్రేషన్ అవుతుంది. ఇంకెవరన్నా సాన్నిహిత్యంగా వస్తే వాళ్ళకు మళ్ళీ అటాచ్ అవ్వచ్చు, లేదా ఈ ఫ్రస్ట్రేషన్తో జీవితాంతాలు ఉండిపోవచ్చు. నిరుత్సాహం అంతే, ఆ వయసులో తెలియదు అది. అందుకే చాలామంది చూడండి, ఈ జీవితంలో అనుకోకుండా జరిగిపోయింది, తప్పు చేశాను రావా అని చెప్తున్నాడు వాడు. అదేంటప్పుడు నీకు కరెక్ట్ అనిపిస్తుంది అంటే ఆ వయసులో ఉన్న ఎమోషన్ అది. ఎమోషన్ ఏది పర్మనెంట్ కాదండి, రియలైజేషనే పర్మనెంట్. చిన్నప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చిన్నపిల్లవాడు బొమ్మతో ఆడుకున్నాడు. ఫస్ట్ చాలా ఊహ తెలియనప్పుడు అమ్మ కనపడితే చాలు, ఎవ్వరు అవసరం లేదు. అమ్మ కనపడితే సంతోషం, లేకపోతే ఏడుస్తాడు. అవునా? కొంచెం పెద్ద అయిన తర్వాత వాడు బొమ్మలతో ఆడుకున్నప్పుడు బొమ్మలు ఆడుకుంటే ఏం చేస్తాడు వాడు? గిసిగిసి కొట్టుకులాడితే నా బొమ్మ నాకు ఇచ్చి కాళ్ళు వేసి కొట్టేస్తాడు. అలాగే అమ్మ ఊరు వెళ్తుంటే కట్టుకుని ఏడుస్తాడు, మా అమ్మ నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను, స్కూల్కి వెళ్ళడానికి కూడా ఏడుస్తాడు వాడు.
అదే అమ్మ టీనేజ్లోకి వచ్చాక వీడు ఫోన్లో మాట్లాడుతుంటే దగ్గరకు వచ్చి ఎలా అంటాడు, చాలా చిరాకు పడతాడు, నా ఫోన్ ఎందుకు చూస్తున్నా, పర్సనల్ లైఫ్లో ఎందుకు చూస్తున్నారు. మరి ఆ రోజు అమ్మ నీకు సర్వస్వం అయింది కదా, అది ఆ వయసులో ఉన్న ఎమోషన్, ఇది ఈ వయసులో వచ్చే ఎమోషన్.
అవును.
అలాగే ఈ టీనేజ్లో వచ్చే ఎమోషన్ రేపు ఉండకపోవచ్చు. ఎమోషన్ మీద బిల్డ్ చేసిన ఏ రిలేషన్ పూర్తిగా ఉండదు. ఆ వయసులో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అది కరెక్ట్ కాదని. ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటే వయసుతో సంబంధం లేకుండా పెళ్లి చేసుకోవచ్చు. దాంతోపాటు ప్రేమించిన వ్యక్తిని పోషించే కెపాసిటీ లైఫ్ లాంగ్ ఉండేది. మన అమెరికాలో లేము, అక్కడ కూడా వాళ్ళు 4-5 డైవర్స్ తీసుకునే సంతోషంగా లేదు. తర్వాత డిప్రెషన్లో డ్రగ్స్ 14 సంవత్సరాలకి అన్నీ మొదలెట్టేస్తున్నారు.
అవును.
మనకున్నది ఇండియాలో గర్వంగా చెప్పుకునేది లైఫ్ లాంగ్ రిలేషన్. అంటే పెళ్ళైన తర్వాత 50 years 60 years, మా అమ్మ నాన్న 50 years, మేము 50th marriage day బాగా చేసాం. అసలు చాలా చిన్న వయసులో పెళ్లి చేసుకున్నారు. అంటే వాళ్ళలో కోపాలు రాలేదు, వచ్చి ఉండొచ్చు, కష్టాలు పడి ఉండొచ్చు, పిల్లల్ని పెంచే క్రమంలో ఎక్కడైనా గొడవలు అయ్యి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎమోషన్స్తో పెళ్లి చేసుకోవాలి, బాధ్యత చేసుకున్నారు. ఆ మదర్ క్యారెక్టర్ని ఫాదర్ క్యారెక్టర్ని చాలా అద్భుతంగా నిర్వర్తించారు. చదువు లేకపోయినా సమాజాన్ని చదివారు, జీవితాన్ని చదివారు, అవసరాలను తెలుసుకున్నారు, ప్రాక్టికల్గా బతికారు.
అవును.
ఈ కాసేపు నువ్వు బాగున్నావు, I love you అని చెప్తే ఓకే, బట్ తర్వాత ఏంటి, ఓకే నెక్స్ట్ స్టెప్ ఏంటి, దాని ఎండ్ ప్రొడక్ట్ ఏంటి, అది కొంచెం ఆలోచించగలిగితే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు.
Thank you sir.